ఈ స్టోరీ పేరు జంతువుల సభ. అనగనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో జంతువులన్నీ కలిసి విందు చేసుకుంటున్నాయి. ఆటలాడాయి, పాటలు పాడాయి, ఎన్నో కబుర్లు చెప్పుకున్నాయి. అన్నీ కలిసి ఒక్కొక్కటి తన గొప్పను చెప్పుకోసాగాయి. ముందుగా సింహం లేచింది. ఈ అడవిలో అన్ని జంతువుల కంటే నేనే ధైర్యశాలిని, అందుకే నేను మీ అందరికీ రాజును అని అంది ఎంతో గర్వంగా. తరువాత నక్క లేచింది. నేను మీ అందరికంటే జిత్తులు మారిని. నా జిత్తులే నన్ను ఎన్నో కష్టాల నుంచి కాపాడాయి, తిండి సంపాదించటంలోనూ ఉపయోగపడ్డాయి అని నక్క చెప్పింది గర్వంగా. అప్పుడు వెంటనే పురివిప్పిన ఒక నెమలి ఇలా అంది, నా ఈకల కంటే అందమైన ఈకలు ఎక్కడైనా ఉంటాయా అని అంది ఎంతో అందంగా. తరువాత ఏనుగు గట్టిగా చెప్పుకుంది, అందరికంటే నేనే బలమైన దాన్ని. నా దంతాలతో ఎంత బరువునైనా ఎత్తగలను, సింహాన్నైనా ఓడించగలనని చెప్పుకుంది ఏనుగు. ఈ విధంగా జంతువులన్నీ తమ తమ గొప్పలు చెప్పుకున్నాయి. అప్పుడొక చిన్న కప్ప ఇలా అంది, ఆహా, ఎంత గొప్ప గుణాలు, కానీ మీరంతా ఒకటి మరిచిపోతున్నారు అని అంది ఆ కప్ప. జంతువులన్నీ ఆశ్చర్యంగా చూశాయి. మళ్ళీ ఇలా అంది ఆ చిన్ని కప్ప, సింహం ధైర్యము, నక్క జిత్తులు మారితనము వాటిని వేటగాళ్ల నుండి రక్షించలేవు. అట్లాగే నెమలి ఈకల కోసం, ఏనుగు దంతాల కోసం వేటాడతారు. అందువల్ల ఈ గొప్ప లక్షణాల గురించి గొప్పగా చెప్పుకోకండి అని అంది. జంతువులన్నీ అవాక్కయ్యాయి. ఈ కథలోని నీతేమిటంటే, మనం గొప్ప అని అనుకున్నదే మన బలహీనత కూడా కావచ్చు. మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.